పోతుంది. అక్కడికే మేము వెళ్ళేది.
ఢిల్లీ.
ఢిల్లీ కాదు మటుకు అని పేరు ఏం పేరు అంటే హైదరాబాద్.
మళ్ళీ ఈడే
ఏ ఢిల్లీ.
హైదరాబాద్.
నాన్న, మన కుందేళ్ళు.
హలో, హాయ్ అంకుల్ అను.
Hello, hi uncle.
అన్నలు.
అన్నలు.
అక్కలు.
తమ్ముళ్ళు.
ఆంటీలు.
చెల్లెలు.
ఆంటీలు.
ఆంటీలు.
అమ్మమ్మలు, అమ్మమ్మలు, అమ్మమ్మలు.
నాన్నలు.
నానమ్మలు.
తాతలు.
తాతలు.
అటుకులు.
అమ్మమ్మలు, నానమ్మలు, తాతలు.
అమ్మమ్మలు.
నాన్న, అటుకులు.
అటుకులు తింటారా బిటుకులు?
నేను అత్త.
నాటుకోడి గోంగూర కర్రీ.
నేను డాన్స్ అత్త.
నేను చెప్పలే నిజంగా.
ఇంకైతే గాల్లో ఒక పిచ్చుకేరుతుంది
నా దగ్గర ఉన్నది.
చుట్ట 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 మలే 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 మలే.
అరే వద్దురా.
మలే మలే మలే.
నాన్న,
మలే మలే పిచ్చి పితి పితి నీ పితి పితి జియా వస్తే జియా బాత్రూంలో.
ఏదో మాట్లాడద్దు అటదు.
తేజు, కొడతాను నిన్ను.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం మేఘం కరిగించింది, కరిగి
ఊర్లో
అనగనగా ఒక పిసినారి కాకి ఉండేది.
చిలక చిలక పాడింది.
ఆ కాకి పేరు నాన్న, నేను ఒక స్టోరీ చెప్తా.
వద్దు, బండి, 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 బండి. బండి, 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 తొందరగా. తొందరగా బండి.
సారీ, నాన్న కోసం, నాన్న కోసం.
మాట్లాడు లైవ్లో.
ఎవరు లేరు గాయస్, రండి గాయస్.
గాయస్ అనొద్దు.
చాయ్ తాగుతున్నా గాయస్.
గాయస్ అనొద్దు అంటే.
చాయ్ తాగుతున్నా.
ఇట్లా బిస్కెట్ ఒకటి తీసుకో.
హాయ్ అండి అనాలి.
ఇదిగోండి, ఇట్లా బిస్కెట్ ఒకటి ఆ?
ఏంటి రబ్బడ కొంచెం?
వాటర్.
చాయ్ అయితే తాగుతున్నా గాయస్.
గైస్, నేను
బిస్కెట్.
తాతనా?
బాగా తాగుతున్నా.
పార్లెజీ. హాయ్ అని పెట్టండి గాయస్. ఎవరు వచ్చిర్రు? ఒక్కరు వచ్చిర్రు. హాయ్ అని పెట్టండి. సింహం హాయ్. ఎవరెవరు వచ్చిర్రో హాయ్ అని కామెంట్ పెట్టండి. ఒకరు పెట్టారు కామెంట్.
ఎవరు వాళ్ళు?
సింహం.
అది అనాలి.
సింహం.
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 నరసింహ, సింహ.
సింహం.
అన్న బ్యా, అంకుల్ బ్యాను.
ఇదిగో నీకు 3, నాకు 5.
ఏడే ఉండు.
హాయ్ గాయ్స్, ఎవరు వచ్చిర్రు? హాయ్ అని కామెంట్ పెట్టండి. ఎవరు పెట్టలేదు, ఒక్కలే పెట్టారు. లైక్ కూడా కొట్టలేదు గాయ్స్, లైక్ కూడా కొట్టలేదు, కొట్టండి. సింహం ఎవరు రా? మనసింహనా వీళ్ళ?
ఏయ్, చంద్ర.
నన్ను ఎందుకు కొట్టినావు?
తన్నితే ఏమవుతుందో తెలుసా? ఉందా? తీసురా. తీసురానా?
బాగుంది గాయ్స్.
తీసురా.
బుడ్డ ఏంద్రా ఈ బిస్కెట్ తీయలేదు?
ఒకసారి ఓపెన్ చేయి.
మాకు ఎవరు హాయ్ అని పెట్టట్లేదు. 9 మెంబర్స్ వచ్చారు, హాయ్ అని పెట్టట్లేదు.
అడుగు.
హాయ్ అని పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తేజు, నువ్వు చెప్తే చెప్పు.
హాయ్ అని పెట్టండి. పెట్టండి, లైక్ చేయండి.
నేను
తేజు రా తేజు, నువ్వు చెప్పు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా మంచిగా చెప్పు, కూర్చో.
ఫ్రెండ్స్, ఈరోజు అంతా లైక్ చేసుకోండి. ఈరోజు అంతా లైక్ చేసుకోండి.
హాయ్ అని కామెంట్ పెట్టండి.
హై అయినాక కామెంట్ పెట్టండి. మన ఫ్యామిలీ అంతా, మన ఫ్యామిలీ అంతా లైక్ కొట్టండి.
మన ఫ్యామిలీ.
మీరు అందరు అన్నం తిన్నారా?
కాదు, మీ చాయ్ తాగిన మీరు అటు చాయ్ తాగినారా?
పెట్టారు, హాయ్ అని పెట్టారు. బూరున్నదా?
తాగిరంట.
అన్నం తిన్నారా అని అడుగు.
అన్నం తిన్నారా?
ఏం కూర అని అడుగు.
తినలేదంట.
ఏం కూర అని అడుగు.
ఏం కూర?
ఏం కర్రీ?
దొండకాయ, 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 దొండకాయ.
14 మంది.
మాట్లాడు.
14 మంది కాదు, మాట్లాడితే
హలో ఈరోజు ఫ్రెండ్స్, అన్నం తిన్నారా? ఏం కూర? దొండకాయ ఇచ్చిన.
పనే
అవును, దొండకాయ.
మాట్లాడుతున్నారా? మాట్లాడుతున్నారు.
భలే మాట్లాడుతున్నారు వాళ్ళు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు, చెప్పరండి చెప్పు.
భలే అని పోయి బనే అన్నారు, బనే మాట్లాడుతున్నారు.
ఈరోజు సూపర్.
మీది ఏం కర్రీ అని అడగాలి.
మీదేం కర్రీ?
మీదేం కర్రీ? మాది ఏం కర్రీ?
దొండకాయ. దొండకాయ అంట.
మీ దొండకాయ కర్రీయా?
వాళ్ళది దొండకాయ అంట.
వాళ్ళది దొండకాయ నీకెక్కడ తెలుసు? నీదేం కర్రీ వాళ్ళు చెప్పు చెప్పు. మా అయితే నేనా?
ఆలుగడ్డ.
మాదైతే ఆలుగడ్డ. మీరు కూడా చెప్పు తెలుసు.
మా మట్టుకు పప్పు
పప్పు.
బువ్వ.
మీదేం కూర అడుగు.
మీరేం కూర?
లైక్ చేయండి గాయస్, లైక్ చేయట్లేరు.
దొండకాయ.
మీలుగా
హాయ్ అన్న.
మన వీడియో అయితే చూడండి. మన వీడియో మీ మట్టు
చికెన్ బుడ్డా
మీ మడు మంచి డాన్స్ చేస్తామా?
జైతే డాన్స్.
చిచ్చి dance.
Not not అయ్యి not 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 not.
D D D D D D D.
Go.
ఏయ్ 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 ఏయ్.
నాకు అట్టే ఉండు. దూరం అయిపో, దూరం అయిపో, దూరం దూరం. ఇంకో ఎట్ట అన్నప్పుడు అట్ట అయిపో. దాంతో వెళ్ళిపో వెళ్ళిపో.
బండి తెచ్చేది ఏముందిరా? ఏంద్రా అటు చిన్న బండి తీసుకుంటారా?
స్కూటీ బండి.
మళ్ళీ ఇంకో బండి తీసుకుంటారా మళ్ళీ తర్వాత?
సంవత్సరం తర్వాత తీసుకుంటాం.
సంవత్సరం తర్వాత. ఇప్పుడు అది ఎంత ఉంది? పిక్క లెక్క ఉంది, చిన్న బండి. కరెంట్ పెట్రోల్ పెట్రోల్దేనా?
పెట్రోల్
మాకు కొనిస్తారా? డబ్బు చెప్పండి. అప్పుడప్పుడు
వాళ్ళే నట్టుకోలేదు ఇంకా నీకు ఎత్తురా.
అప్పుడెప్పుడో ఇప్పుడెప్పుడో అనుకున్నామే.
తర్వాత
పోతే చేయలే, ఇంకా నడుపుతున్నాను.
వచ్చేస్తావా బడికి?
మేము వచ్చి ఏమిటే చేసేసిలా.
నువ్వు పోయినా నువ్వు బండి కొనుక్కునే
మనం ఆడ చేసిన పోలే.
ఆహా, ఓరక నార్మల్ పూజ చేసిందా.
చూసినా.
వాళ్ళు అది కూడా చేయలేదు అంటగా.
నువ్వు బండి కొనుక్కొని నేను చూసినా, నువ్వు వేడ కొనుక్కున్నావు.
అవును. అబ్బో.
హాయ్ అని పెట్టండి ఎవరెవరు ఉన్నారా?
లైక్ పెట్టడంలా, హాయ్ అని పెట్టడంలా, ఏం చేయటం లేదు మీరు. నేను ఎంతసేపు లైవ్ తీయాలి అని అడుగు. బెల్లం బువ్వ కన్నా కమ్మగా ఉంటదమ్మో.
ఇదిగో నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఇదా?
ఎవరు లైక్ కొట్టట్లేదు, కామెంట్ పెట్టట్లేదు.
నువ్వు ఒక్కసారి నవ్వుతున్నా. ఓ అమ్మాయిలు టీ పెట్టారు అమ్మ. హాయ్ అండి, హాయ్ హాయ్ అని పెట్టండి. చాలా చెప్పు నుంచి చూస్తున్నామండి. అరే గోల్ దిగకండి, ఒక్కరోజు బాగండి రా భయ్.
ఏది?
అర్జున్.
హాయ్ అని పెట్టండి.
హలో హాయ్ అండి, త్వర త్వరగా రాని.
నిన్ను ఎత్తేసి నవదీప్.
హాయ్.
నవదీప్ చీ.
లైక్ చేయండి, అట్నే లైక్ చేయండి. ఓకే ఓకేనండి. హాయ్ అండి, మీ పేరు ఏం పేరు తెలియదు. Hi hi. Live లేక వస్తాను వెళ్తాను, వస్తాను వెళ్తానండి. రావాలి, త్వర త్వరగా రావాలి.
చిన్న పిల్లడితో ఆడాలని సిగ్గు లేదా?
మళ్ళీ బయటకు పోయే పని ఉంది మాకి. అరే గోల దిగాక ఒక రోజు బాగా అంటారా భయ్.
వాడికి సిగ్గు లేదు కాబట్టి.
ఇంత గోల గోల చేస్తారా నీ పొల్లగాళ్ళు.
చేస్తాం రా మళ్ళా
నిన్ను పడతా, నిన్ను పడతా. హీరో గాయ్స్, చూడండి గాయ్స్.
హలో గాయ్స్, చిన్న పిల్లల్ని బెదిరిస్తుండు గాయ్స్ వీడు.
హాయ్ అండి, ఎవరు మరి మనిషి, ఏం పేర్రా?
నవదీప్, సుధాకర్, సుధాకర్, నవదీప్,
వద్ది పోగు.
నవదీప్ వద్దిపో.
హాయ్ అండి, హాయ్ హాయ్.
ఇదిగోండి, నేను వచ్చబోతే బాత్రూమ్ లో పోతా.
ఇందే అంత కామెంట్ పెట్టిండ్రా ఎవరు? ఎవరు వీళ్ళు? ఏం పేరుంది?
సునీత మిధూరి.
సునీత మిధూరియా. హాయ్ అండి, హాయ్.
మాధురి అంటే
మాధుర్యా? సునీత మాధుర్యా?
మాదిరి మచ్చి.
లేడీసా? లేడీసే కదా. హాయ్ అండి, హాయ్. రే రే కుట్టుకోవద్దు. ఏంది ఏం పెట్టింది?
సెడ్ హాయ్. హాయ్ చెప్పింది. హాయ్.
హాయ్ అండి. లైక్ చేయండి, అట్నే లైక్ కొట్టుకోండి. అబ్బో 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 అబ్బో. అరే నా మీద ఎందుకు పడతాడు రా బాయ్ మీరు?
హాయ్.
వీళ్ళ పేరు ఏం పేరు?
గోగుం అబ్బా గోగుం
ఆ?
ఫైటింగ్.
ఆ?
గో జిఎం అని పెట్టారు.
గోరా?
తర్వాత జిఎం
పేరు తెలియదుగా మనకు. హాయ్ అండి, హాయ్.
ఫుల్ ఫామ్ లేదుగా.
నవదీప్ ఒకసారి అయ్యి.
ఛార్జింగ్ గడ్డ పడ్డది కింద.
ఏమిట్రా పడ్డది ఛార్జింగ్ గడ్డ?
ఏదో తెలీదు.
హాయ్ అండి, రావాలి ఇంకా త్వర త్వరగా రావాలి, టైం అవుతుంది, మళ్ళీ వెళ్ళాలి, నేను బయట పోవాలి.
ఇదిగో నేను వచ్చేసిన.
పనికి.
ఫ్రెండ్స్.
ఇదిగో ఈడైతే మనకు ముందే ఉంటాడండి, రెడీలో ఉంటాడు. నీ పేరు చెప్పురా, నీ పేరు చెప్పురా, నీ పేరు చెప్పురా.
నవతేజు ఫ్రెండ్స్.
ఆ?
నవతేజు.
ఫ్రెండ్స్.
నీ పేరు నవతేజావా? మీ అన్న పేరు?
అఖిలానందన్
మీ చెల్లి పేరు ఏం పేరురా?
అన్విక ఫ్రెండ్స్.
ఆ?
అన్విక ఫ్రెండ్స్.
అనవిక.
అన్విక.
అన్విక.
అనవిక.
అన్విక మీ చెల్లి పేరు.
అను అన్విక.
రెండా? ఓరిని బాగా పెట్టుకున్నా కదరా. హాయ్ నాన్న అని పెట్టిండ్రు ఎవరో మరి.
హాయ్ అన్న అని పెట్టి. హాయ్.
హాయ్ అన్న. హాయ్ అన్న. హాయ్ అన్న.
నీకు చెప్పిరు హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ హాయ్. మీ పేరేం పేరండి తెలీదు.
ఫైటింగ్.
మీ పేరు చెప్పాలి, త్వర త్వరగా మీ పేరు చెప్పాలి. ఇంకా ఎవరైనా లైవ్ లో ఉంటే రాండి, హాయ్ అని పెట్టండి ప్లీజ్.
ప్లీజ్.
దండాలయ్యా వందాలయ్యా.
కృష్ణ.
పేరా? హాయ్ కృష్ణ గారు, హాయ్ అండి, హాయ్.
మళ్ళీ
అన్ననా అంకుల్ ఎవరు అడుగు.
ఎవరో మరి.
ఎవరు అంకుల్ మీరా?
ఎవరైతే ఏముంది, తప్పేముంది. హాయ్ కృష్ణ అంటే అయిపోయి.
హాయ్ కృష్ణ.
హాయ్ కృష్ణ గారు.
హాయ్ కృష్ణ గారు.
మొత్తం గారు కాదు.
హాయ్ కృష్ణ గారు, నా పేరు ఇందు. నా పేరు ఇందు. నది పడేస్తాం, నది నది పడేద్దాం. బుడ్డనేనా ఏంటి?
ఇది చూడు.
హాయ్ అండి, ఇంకా రావాలి లైవ్ లో ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి.
బుడ్డ హాయ్ అని పెట్టు.
ఒక లైక్ చేసుకోండి కృష్ణ గారు, లైక్ చేయండి.
హాయ్.
చేసిందా?
చేసిండు.
లైక్ చేయలేదంగా.
చేసిండు.
అదే అది గోగమ్మ.
సండి.
ఆయన పేరు కృష్ణ.
హాయ్.
లైవ్ కర్రే. హాయ్ అండి. ఈడ గాయ్.
లాగు దీపో.
అయ్యా.
రే తనకా వద్దు. హలో హాయ్ అండి, హాయ్.
మేము కృష్ణ ఫైన్ తీసే.
నేను పట్టడానికి వచ్చిన.
అయ్యా నాది.
అరే చెట్టు కొట్టుకున్నా మీరు ముందు పోసుకున్నా ఏమన్నా?
నేను కూడా చూసుకోవాలా.
ఏంది మరి వాసన వస్తుంది?
పోసుకుంటా.
ఏందో వాసన వస్తుంది.
వాడు సెంటు కొట్టుకున్నంట.
మీరే పోసుకోవాలా?
హలో హాయ్ అండి, హాయ్.
కొట్టుకున్నా.
పెట్టాడు చూడండి.
నేనేం కొట్టుకోవాలా?
హాయ్ తమ్ముడు నవదీప్. గాయ్ గాయ్.
నందకిషోర్. తమ్ముడు నవదీప.
సైదులు.
చింతగుట్టు.
అరే, మూతి పగల కొట్టిండు కుత్తలోడు.
ఎవరా మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఊరు లేరు.
నవదీప్ అనేది తెలుసు. నవదీప్ ఎవరో మీకు తెలుసా? నవదీప్ ఎవరో మీకు తెలుసా? ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి.
నేను పెట్టినా చూడు, కాని రావట్లేదు నా ఛానల్లో కాదు. ఇది ఒకటి నాది కానే కాదు.
నీకు బాను సైదులు సెంటరింగ్. హాయ్, హలో, నమస్తే. నవదీప్ ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనే.
వాళ్ళకి 14 మంది వచ్చారు, చెప్పు.
హాయ్, హలో, నమస్తే. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిదానం, అంత స్పీడ్గా.
హాయ్, హలో, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నవదీప్ నువ్వు ఎవరు వాళ్ళకి తెలుసంట్రా? నీకు కూడా ఫ్యాన్ అయిపోయారు.
ఏడా?
నవదీప్, హాయ్ తమ్ముడు నవదీప్.
ఏడున్నాడు? హాయ్ తమ్ముడు.
ఇదిగోరా. హాయ్ తమ్ముడు నవదీప్.
నేనే గాయ్స్.
హాయ్ చెప్పు నువ్వు కూడా. హాయ్. నేను ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయను.
తెలీదు నాకు.
నేను ఎవరో మీకు తెలిస్తే బట్టాకి కామెంట్ చెయ్యండి అని చెప్పాలా? ఏం సిగ్గుపడుతున్నావు?
ఊరా అని పెట్టింది, ఊరా అని పెడుతుంది.
ఏంటి సిగ్గుపడుతున్నావు?
సరే సరే, ఎవరైతే సరే, ఓకేలే.
నాన్న ఒకసారి నన్ను చూపి. హలో గాయ్స్, ఇది ఎట్లా గాయ్స్? నమస్తే గాయ్స్. చూడండి గాయ్స్, గజ్జి కుక్క. అది చూపి. Hi guys, AC వేసాం గాయ్స్, వేసినట్టే లేదు గాయ్స్.
Welcome back, welcome back.
చూడండి గాయ్స్, మా ఏసీ అయితే పాడైపోయింది.
they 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 నిదానం, బంద్ చేద్దాం దాని అది.
మా చూడండి గాయ్స్, నా దగ్గర ఎవరో మీకు తెలుసుకోమండి.
బంద్ చేసేస్తాం.
నేనే అది నేనే. Bye guys, bye bye guys. Hi, tell all name. నా పేరు.